ప్రైజ్ లార్డ్ అండి. పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలు మీద మొట్టమొదటికుండా సౌలు మహారాజును దేవుడు రాజుగా ఎన్నుకోవడం జరుగుతుంది. అయితే దేవుడే నిర్ణయించిన సౌలును దేవుడే మరలా ఎందుకు దించేశాడు? తర్వాత దావీదును ఎందుకు రాజుగా చేశాడు? సౌలు చేసిన మొట్టమొదటి అవిధేయత పని ఏమిటి అని అంటే, ఒకటో సమూయేలు పదమూడు పదకొండులో సమూయేలు అతనితో నీవు చేసిన పని ఏమని అడిగెను. అందుకు సౌలు, జనులు నా యొద్ద నుండి చెదిరిపోవుటయు నిర్ణయ కాలమున నీవు రాకపోవుటయు ఫిలిష్తీయులు మిక్మషులో కూడియుండుటయు నేను చూచి, ఇంకను యెహోవాను శాంతిపరచక మునిపే ఫిలిష్తీయులు గిల్గాలునకు వచ్చి నా మీద పడుదురనుకుని నా అంతట నేను సాహసించి దహనబలి అర్పించి తిననెను. ఇక్కడ దహనబలి అర్పించవలసిన పని సౌలుది కాదు, సమూయేలుది. అయితే మొట్టమొదటికుండా దేవునికి ఈ విధముగా అవిధేయత చూపించి దేవుని యొక్క ఉగ్రతకు, అంటే ఆయన ఇష్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించి రాజు నుంచి దిగిపోవడం జరుగుతుంది.